హాయ్ అండి, welcome to our channel. Today recipe వచ్చేసి Chicken Pachadi అండి. సూపర్ టేస్టీగా ఉందండి అసలు. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేసుకోండి, చాలా బాగా వచ్చింది. ఎప్పుడు ఒకేలా కాకుండా అప్పుడప్పుడు కొత్త కొత్తగా ట్రై చేస్తూ మంచి మంచి రుచులను తినాలి అండి అనేది నా ఒపీనియన్. చూడండి, ఇక్కడ మసాలా అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఆవాలు, ధనియా పౌడరు, అలాగే ఇలాచి, మెంత్యాలు, చెక్క ఇవన్నీ వేసుకుని డీప్ ఫ్రై చేసుకున్నానండి. చేసుకున్న తర్వాత వాటిని పక్కకు పెట్టి చికెన్ కడుక్కొని చికెన్ అయితే వేసుకున్నాను. ఒక బాండి పెట్టుకొని చికెన్ మొత్తం దాంట్లో వాటర్ మొత్తం పోయేదాకా మూత పెట్టుకున్నానండి. మూత కప్పుకున్న వాటర్ మొత్తం పోయి అవి మొత్తం ఉడికిపోయిన తర్వాత ఆయిల్ వేసుకుంటున్నానండి. చికెన్ పక్కకు తీసి ఆయిల్ వేసుకొని ఆయిల్లో అల్లం పేస్ట్ వేసుకొని అల్లం పేస్ట్ పచ్చి వాసన పోయేదాకా వేపుకుంటున్నాను. ఇక్కడ మీరు చూసే విధంగా చూడండి, అసలు ఒక్కటేలాగా కాకుండా కొత్త కొత్తగా అప్పుడప్పుడు ట్రై చేయాలి అనేసి ఇలా చేస్తున్నాను. నచ్చితే మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. అల్లం పేస్ట్ పచ్చివాసన పోయేదాకా మొత్తం వేంపుకోవాలి. ఫస్ట్ అయితే మనం ఇక్కడ మంచిగా మంచిగా వేసుకుంటే, మంచిగా చేసుకుంటే మనకు కూడా టేస్ట్ చాలా బాగుంటుందండి. అందరి ఇంట్లో చాలా ఇష్టంగా తింటారు. మాకైతే ఇక్కడైతే పర్ఫెక్ట్గా వచ్చింది. ఇక మొత్తం ఉడికిపోయి వాటర్ మొత్తం పోయింది చికెన్లో, మంచిగా ఉండే. దాన్ని ఉడికించుకుంటప్పుడే పసుపు వేసుకున్నాను. అలాగే ఈ నూనెలో మొత్తం మంచిగా డీప్ ఫ్రై చేసుకోవాలండి చికెన్ మొత్తము. చాలా మంచి టేస్ట్ వస్తుంది. ఇక్కడ నేను చూపించే విధంగా అలా అయితే మాడగొట్టుకోకండి, మంచిగా ఇలా డీప్ ఫ్రై చేయండి, చాలా బాగుంటుంది. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి దయచేసి. మొత్తం ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచి ఇలా ఫ్రై చేసుకుంటే మనకు ముక్కలు అనేటివి ఖరాబ్ కావు, ఎన్ని రోజులైనా తినొచ్చు. అందుకోసమని చూడండి, ఇలా మొత్తం ఒక 6-7 నిమిషాలు ఇలా మంచిగా ఫ్రై చేసుకుంటే లోపల నుంచి మంచిగా ఉడికిపోతుంది, మంచిగా ఫ్రై అయిపోతుంది. దీంట్లో ఇప్పుడు మనకు టేస్ట్కి తగ్గట్టుగా కారం వేసుకోవాలి. నేనైతే 2 స్పూన్స్ కారం వేసుకుంటున్నాను. ఇది ఇక్కడ నేను బోన్లెస్ చికెన్ తీసుకున్నా అండి. అలాగే స్కిన్లెస్, స్కిన్ ఉండకుండా బోన్ ఉండకుండా హాఫ్ కేజీ తీసుకున్నాను. పచ్చడికి చాలా బాగుంటుందనేసి చిన్న చిన్న కొట్టుకున్నాను. అలాగే ఫస్ట్ నేను ఆవాలు ఇవన్నీ వేంపుకున్నాను కదండి, ఆ మొత్తం మసాలా వేసుకున్నాను. అలాగే ధనియాల మసాలా వేసుకున్నాను, ధనియా పౌడరు, అలాగే తగినంత సాల్ట్ వేసుకున్నాను. మనం ఇంకా స్టవ్ బంద్ చేసుకోవాలి. స్టవ్ దగ్గర మనకు పని లేదు ఇంకా. అయిపోయిన తర్వాత ఇక మొత్తం కలుపుకుంటున్నానండి. ఇది ఒక 3 రోజులు లేదా 2 రోజులు ఇలాగే ఒక బాక్స్లో వేసి పెట్టుకొని స్టోర్ చేసుకొని ఇది మొత్తం ఊరిన తర్వాత, అంటే మంచిగా మగ్గిన తర్వాత తినాలి. అసలు సూపర్ టేస్టీ ఉంటుందండి వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే. కానీ మేమైతే ఇంకా చెయ్యంగానే తినేసినాం అన్నమాట. సూపర్ టేస్టీగా ఉంది. ఇది ఊరిన తర్వాత తింటే ఇంకా సూపర్ ఉంటుంది. ఫైనల్గా ఫినిషింగ్ టచ్ అండి, లెమన్ పిండుకోవాలి. అసలు సూపర్ టేస్ట్ ఉంటుంది. నేనైతే ఇక్కడ 1 లెమన్ తీసుకొని మొత్తం వేసుకుంటున్నాను చూడండి. సూపర్ టేస్టీ, స్పైసీగా చాలా బాగా వచ్చింది పచ్చడి. ఎప్పుడు ఒకేలాగా కర్రీ కాకుండా అప్పుడప్పుడు ఇలా ట్రై చేసుకోండి. నాకైతే ఇక్కడ పర్ఫెక్ట్గా కుదిరింది పచ్చడి, చాలా బాగుంది. మీరు కూడా పక్కా ట్రై చేయండి. వీడియో అయితే లైక్ చేయండి. ఇది మంచిగా మగ్గిన తర్వాత తింటే ఇంకా సూపర్ ఉంటుంది. ఇంట్లో ఎప్పటికప్పుడు చేసుకొని వేడి వేడి అన్నంలో ఇలా తింటే బాగుంటుందండి. చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా, నిజమే అండి. తింటే కూడా సూపర్ టేస్టీ ఉంది. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేసుకోండి, చాలా బాగుంది. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. నా వీడియో చూసే వాళ్ళందరికీ thank you so much అండి. Thank you for watching. Thank you.